కాలుష్యం ఏదైతే అంటామో, సమాచార కాలుష్యం చాలా పెరిగిపోయింది. ఆ రోజుల్లో బయటికి వచ్చి ఫలానా తప్పు, ఫలానా రైట్ అంటే లిమిటెడ్ రిసోర్సెస్, లిమిటెడ్ సోర్సెస్ ఉండబట్టి చాలామంది విని కొంతవరకు అవగాహన చేసుకుని ఇది చేసే పరిస్థితి ఉండేది. ఇప్పుడు మనం చెప్పే మన వాయిస్లు చాలా తక్కువ స్థాయిలో జనానికి రీచ్ అవుతున్నాయి, కాలుష్యం ఎక్కువగా రీచ్ అవుతుంది. ఇటువంటి వాతావరణంలో ప్రోగ్రెసివ్ భావజాలం కానీ, ప్రోగ్రెసివ్ విషయాలను కానీ జనం దగ్గరికి ఎట్లా చేరుస్తాము అన్నది ఒక పెద్ద సవాల్గా ఉంది. ఈ ఎలక్షన్లో కూడా మీరు చూస్తే మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏ విధంగా ప్రవర్తించాయి, ఎటువంటి సమాచారాన్ని అందించాయి, పచ్చి అబద్ధాలను ప్రచారం చేసి, పచ్చి మతతత్వాన్ని, దుర్మార్గమైన భావజాలాన్ని కేవలం ఎలక్షన్స్ గెలవడం కోసం ఏ విధంగా దాడి చేశాయి మనుషుల మైండ్ మీద అన్నది మనం ప్రత్యక్షంగా చూస్తున్నాము. ఇప్పుడు ప్రోగ్రెసివ్ పాలిటిక్స్ చేయాలంటే ఎటువంటి స్ట్రాటజీ ఉండాలి మనకి దీన్ని ఎదుర్కోవడానికి అన్నది ఒక చాలా ఇంపార్టెంట్ విషయం అనిపిస్తుంది. దాన్ని మనము ఈ సవాల్ని తీసుకుని దానికి కావాల్సిన స్ట్రాటజీని, ముఖ్యంగా కొత్తగా వచ్చిన టెక్నాలజీస్ని, కొత్తగా వచ్చిన వాటిని మనం అసలు ఎట్లా వాడాలి, రెండోది అది వాడి ఇతరుని ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, రెండు కూడా అందరూ నేర్చుకోవాల్సిన సమయం వచ్చింది. ఈ సమాజంలో ఇటువంటి ఇంటర్వెన్షను బ్రాడ్గా మన చుట్టూ జరుగుతున్న విపరీత ధోరణులకి ఎదుర్కొనేందుకు ఒక స్ట్రాటజీ ఉండాలని నాకు అనిపిస్తుంది. బేసిక్గా అదే చెప్దామని నేను అనుకున్నాను. Thank you for giving me this opportunity. నేను అన్ని విధాలుగా I will be in support of this.